హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది three B H K luxury apartment flat అండి. ఇంటీరియర్ మటుకి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పంతొమ్మిది వందల పద్దెనిమిది ఎస్ఎఫ్టీ అండి. ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు, ఐదు ఫ్లోర్లు పది ఫ్లాట్లు అండి. కేవలం ఈ అపార్ట్మెంట్లో రెండు ఫ్లాట్లే అవైలబుల్గా ఉన్నాయి. West facing and east facing రెండు ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయండి. మిగతా ఎనిమిది ఫ్లాట్లు సోల్డ్ అవుట్ అండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ అరవై గజాల రిజిస్ట్రేషన్ అండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు జేకేసీ కాలేజ్ రోడ్లో వస్తుందండి. మెయిన్ రోడ్ నుంచి మూడో అపార్ట్మెంట్ అండి ఇది. ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు, పంతొమ్మిది వందల పద్దెనిమిది ఎస్ఎఫ్టీ అండి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. కేవలం రెండు ఫ్లాట్లు మాత్రమే. ఇంటీరియర్ మటుకి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వీడియోని పూర్తిగా చూస్తే అప్పుడు ఈ ఫ్లాట్కి చేసిన ఇంటీరియర్ మీకు అర్థమవుతుందండి. చాలా అందంగా ఇంటీరియర్ అయితే చాలా క్వాలిటీగా చేశారండి. పంతొమ్మిది వందల పద్దెనిమిది ఎస్ఎఫ్టీ. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు జేకేసీ కాలేజ్ రోడ్లో వస్తుందండి. అలానే మెయిన్ రోడ్ నుంచి మూడవ అపార్ట్మెంట్ అండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి కార్ పార్కింగు, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే బ్యాంకు లోను సదుపాయం కలదండి. అపార్ట్మెంట్ ఫ్లాట్కి అరవై గజాల ల్యాండ్ రిజిస్ట్రేషన్ అండి. పంతొమ్మిది వందల పద్దెనిమిది ఎస్ఎఫ్టీ అండి. ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు, ఐదు ఫ్లోర్లు, పది ఫ్లాట్లు అండి. అపార్ట్మెంట్ ముంగల వచ్చి మీకు నలభై అడుగుల రోడ్డు, తార్ రోడ్డు అండి. ఇది మెయిన్ రోడ్ నుంచి మూడవ అపార్ట్మెంటు. ఈ అపార్ట్మెంట్కి మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే బ్యాంకు లోను సదుపాయం కలదండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే బ్యాంకు లోను సదుపాయం కలదండి. ల్యాండ్ వచ్చి అరవై గజాల రిజిస్ట్రేషన్ అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది అపార్ట్మెంట్ ఫ్లాటు. ఏసీలు, ఫ్యాన్లు, గీజర్లు ప్రొవైడ్ చేశారు. అలానే కిచెన్లో కూడా సిమ్ని ప్రొవైడ్ చేశారండి. ఇంటీరియర్ అయితే చాలా అందంగా ఉంటుంది. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది అపార్ట్మెంట్ ఫ్లాటు. మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉందండి. పంతొమ్మిది వందల పద్దెనిమిది ఎస్ఎఫ్టీ అండి. East facing and west facing రెండు ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయండి. మూడు బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదండి. అండ్ ప్రతి బెడ్రూమ్లో కూడా మంచాలు ప్రొవైడ్ చేశారు. ఇంటీరియర్ అయితే చాలా అందంగా ఉంటుంది. మీరు వీడియోలో చూస్తున్నారు. ఇంటీరియర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.